Hello friends, welcome to Knowledge Share. మనం ఈ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? తంజావూర్. తంజావూర్లోని ఒక ఫేమస్ అయిన టెంపుల్ బృహదీశ్వర ఆలయం. ఆ ఆలయం ఎలా ఉంటుందో చూద్దాము. మేము నియర్ బై ఓరియంటల్ టవర్స్ హోటల్స్లో స్టే చేసాం. అక్కడి నుంచి two kilometres. So early morning six థర్టీకి వెళ్ళాము. సో ఇక్కడ దర్శనానికి బయట చాలా అప్పటికే చాలామంది క్యూ జనాలు అయితే ఉన్నారు. సో మెయిన్ బయట గోపురం చిన్నగా, మెయిన్ లోపల గర్భగుడి పైన ఉన్న గోపురం చాలా హైట్గా ఉంటుంది అది ఇక్కడ. సో నంది కూడా చాలా పెద్దది. అక్కడ మేము వెళ్ళినప్పుడైతే పూజారి అక్కడ ఉన్న ఆయన ఆయిల్ అంతా అప్లై చేస్తూ ఉన్నాడు. ఈ నంది థర్టీన్ ఫీట్ హైట్ అంట, సిక్స్టీన్ ఫీట్ విడ్త్ వచ్చేసి అండ్ వెయిట్ ట్వంటీ టన్స్. ఇక్కడ లోపలికి వచ్చామంటే మనకి ఇక్కడ ఇది మరాఠా రాజులు పాలించిన గోపురంగా ఇది కట్టారు అని విన్నాను. సో ఇక్కడ మనకు లోపల పూజ సామాన్లు అన్నీ దొరుకుతాయి. ఒక వన్ ట్వంటీ అలా ఇస్తే మనకు అన్నీ ఇచ్చేస్తారు. దీపం, ఆయిల్ వాటికి సపరేట్ మళ్ళీ సిక్స్టీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. లోపల మనం అభిషేకం చేయించాలంటే అక్కడ ఒక లిస్ట్ అయితే ఇచ్చారనమాట. రెండు వే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదా ఫైవ్ థౌజండ్ అలా డిఫరెంట్గా ఉన్నాయి రేట్స్. స్వామికి అభిషేకం చేయించాలంటే పెద్ద లింగం కదా, అందుకనేసి మొత్తము క్లాత్ ప్లస్ పూలమాల అన్నీ కావాలి అంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం పే చేయాల్సి ఉంటుంది. సో ఇలా గోపురాలు చూసామంటే చాలా పెద్ద పెద్దవిగా కనిపిస్తాయి. దానిపైన శిలలు కూడాను. లోపలైతే మనము వీడియోస్ తీసుకోవచ్చు. ఓన్లీ గర్భగుడిలో అక్కడ మాత్రమే రిస్ట్రిక్ట్ చేశారనమాట. ఓపెన్ స్పేస్ కూడా మనకు చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ. సో ఎర్లీ మార్నింగ్ అయితేనే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చుట్టూ మనకు ప్రహరీ గోడ ఉంటుంది కదా, దానిపైన కూడా నంది విగ్రహాలు మనకు కనిపిస్తాయి అన్నమాట. ఈ నంది ఎదురుగా మనకు అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మనకి ఒక రుద్రాక్షలు అవి ఇవ్వడం చేసిందనమాట. ఒక ట్వంటీ రూపీస్ అలా ఈచ్ దానికి టెన్ రూపీస్ అలా కలెక్ట్ చేశారు. సో నందిని ఫస్ట్ మన నందిని దర్శనం చేసుకొని తర్వాత మనము మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలి. ఇది ఈ గోపురం హైట్ వచ్చేసి మనకి టూ సిక్స్టీన్ ఫీట్ హైట్, అంటే almost sixty point something meters. పైన ఒక కలుషం లాగా మనకు కనిపిస్తుంది అనమాట. ఆ కలుషం వచ్చేసి ఎయిటీ టన్స్ అంట. అది ఆ కాలంలో సిమెంటు, స్టీలు ఇలా ఏమీ లేకుండా వితిన్ సెవెన్ ఇయర్స్లోనే అది మొత్తం బిల్డ్ చేయడం జరిగింది. ఇది రాజరాజ చోళులు వాళ్ళు కట్టించారు. వాళ్ళకు శైవ శివ భక్తి అంటే చాలా ఎక్కువ.
సో ఇక్కడ చూసినట్లయితే నంది కూడా చాలా పెద్దగా మనకు కనిపిస్తుంది. దానిపైన సీలింగ్ కూడా చాలా అందంగా డెకరేషన్ చేశారు, పెయింటింగ్స్ కానీ అవంతా. థౌజండ్ ఇయర్స్ ఉన్న టెంపుల్ ఇది. థౌజండ్ ఇయర్స్ ఆల్మోస్ట్ రీసెంట్గా కూడా సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. ఇంత పెద్ద నందికి కూడా పూజ చేయాలన్నా కూడా ఒక్కొక్క డిఫరెంట్ రేట్స్ అయితే మనకు అక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నంది నుంచి మనం కొంచెం దిగి రైట్ సైడ్లోకి అయితే అమ్మవారి టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి పేరు బృహన్నాయకి అమ్మవారు. సో ఇది అమ్మవారి మండపము. ఇక్కడ మనకు లిస్ట్ అయితే ఇచ్చారనమాట, అది అభిషేకానికి ఎంతెంత రేట్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేసి అక్కడ ఒక అతను మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Early morning when seven thirty eight ఆ టైంలో మనకి అభిషేకం ఆ స్వామికి జరుగుతుందన్నమాట. సో ఇది బృహన్నాయకి టెంపుల్ లోపల ఇక్కడ కూడా ద్వారపాలకులు అవంతా ఉన్నారనమాట. వినాయక స్వామి ఇక్కడ మనకు కనిపిస్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇది నంది ముందరే మనకు ధ్వజస్తంభము. అక్కడ ఇది మెయిన్ టెంపుల్, నందికి ఆపోజిట్గా ఉన్నది. లోపలంతా మనకు చుట్టూ అన్నీ పెద్ద పెద్ద లింగాలు కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట. శివలింగాలు అంతా చుట్టూ లోపల. మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు క్యూ అంతగా లేకపోయినా కానీ పెద్ద రష్గా నిదానంగానే మనల్ని వెళ్ళొచ్చు అనమాట లోపలికి. సో ఇక్కడ మన గరిక అవి ఇచ్చినవి దీపాలు ఏమైనా పెట్టాలంటే ఇక్కడ నందీశ్వరుడి దగ్గర పెట్టచ్చు మనం. సో ఇక్కడ ఇక్కడ మనకి ఈ గోడల పైన చిన్న చిన్న హ్యాండ్ రైటింగ్ అంతా ఏదో చెక్కి పెట్టిన అంత రైటింగ్ అంతా ఉంది అన్నమాట. ఇక్కడ శిలలు ఇవంతా ఉన్నాయి. సో ఇలా మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాము. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా రైట్ సైడు లెఫ్ట్ సైడు విగ్రహాలు అవి ఇవి ద్వారపాలకుల్లాగా ఇలా మనకు బోత్ సైడ్స్ కనిపిస్తాయి. మెయిన్ గర్భగుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ పెద్ద వినాయక స్వామి కూడా ఉన్నాడు. ఇది సో లోపల అయితే వీడియో అనేది తీయకూడదు. అది ఎక్కడైనా మనం ఏ టెంపుల్స్లో అయినా మనం చూడవచ్చు. మెయిన్ అవుట్ సైడ్ అయితే మనం కవర్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ అవుట్ సైడ్ ఉన్న స్పేస్. ఇవంతా కొంచెం షూటింగ్ చేసాము. సో ఇది లోపలికి వెళ్ళేటప్పుడు కొన్ని పిక్చర్స్ కలెక్షన్ చేయడం వల్ల ఇలా ఇది చూడగలిగాం. మేము సెవెన్ థర్టీ ఎగ్జాక్ట్ అక్కడికి వెళ్ళాము. సో ఆ సమయంలో మేము మాకు కూడా ఒక అదృష్టంగా అభిషేకం చేయడానికి అక్కడే కూర్చున్నాం అన్నమాట. అర్చనకి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే చేస్తామన్నారు. సో అలా ఇచ్చి మేము కూడా ఒక అదృష్టంగా శివానుగ్రహంతో అభిషేకం చూడగలిగాము. అక్కడ కొద్దిసేపు కూర్చొని అలాగా సెవెన్ థర్టీకి అప్పుడు క్యూ ఆపేస్తారు, ఎవరిని అలో బయటికి వెళ్ళనివ్వరు అనమాట. సో నియర్ బై ఎవరు ఉంటారో వాళ్ళు బాగా చూడొచ్చు అభిషేకం. దానికి సపరేట్ టికెట్ అయితే ఏమీ లేదనమాట, అక్కడ ఉన్న వాళ్ళని అలో చేస్తారు. ఇది అభిషేక స్వామికి అభిషేకం అయిన తర్వాత మళ్ళీ క్యూ వదులుతారు. సో మనం బయటకు వచ్చేయచ్చు. అక్కడ ఉన్న బ్రాహ్మణులకి మనం ఏదైనా సహాయంగా ఇవ్వచ్చు అన్నమాట. అభిషేకం నీళ్ళన్నీ ఇలా మనకు బయటకు వస్తూ ఉన్నాయి. అవి స్వామికి పాలు ఇలా గంధం తేనె అన్నీ వేస్తారు కదా, అవి ఆ నీళ్ళు బయటకు వచ్చేవి. నీళ్ళు కూడా చాలా స్మెల్ బాగా మంచి సుగంధ పరిమళాలతో వచ్చిన వాసన నీళ్ళు అనమాట. ఆ నీళ్ళని మన అందరికి కూడా తలపైన చల్లుకోవడం అలా చేస్తున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇంకొక ఆలయం కూడా ఉంది అక్కడే లోపలే, అది కూడా మనం చూసుకోవచ్చు. చుట్టూ స్పేస్ అంతా కవర్ చేయడానికి సుమారుగా ఒక వన్ అవర్ అలా పడుతుంది. ఎంత ఓపిక ఉన్న వాళ్ళైతే మనం అంత తిరిగి కవర్ చేసుకోవచ్చు. లోపలైతే చా వీటి చిన్న చిన్నవి అలా నంది ప్లస్ ఇలా శివలింగాలు అయితే మనము చాలా కవర్ చేయొచ్చు అనమాట. చాలా ఉన్నాయి అక్కడ. సో దీన్ని ఫస్ట్ రాజరాజేశ్వర ఆలయం అనేసి పేరు ఉన్నిందంట రాజరాజ చోళులు పాలించేటప్పుడు. తర్వాత వీళ్ళు మరాఠా రాజులు వచ్చి వాళ్ళని అలా వస్తే వాళ్ళ పేరే వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ ఆలయాన్ని పేరు మార్చేశారు బృహదీశ్వర ఆలయం. అమ్మవారి పేరు బృహన్నాయకి. అది ఇలా లోపల కూడా మన శివలింగం హైట్ అయితే thirteen point five feet height, two sixteen feet height ఉన్న ఈ గోపురము. పైన కలశం వచ్చేసి ఎయిటీ టన్స్. అది ఎలా నిలబడింది అనేది ఒక ఆశ్చర్యము. దాని నీడ అయితే మనకు పక్కన పడుతుంది, కానీ ఎక్కువగా మనకు వినిపించేది ఆ కలశం నీడ పక్కన పడదు, కింద మనకు కనిపించదు అనేది ఒక వార్త. సో మీకు కూడా వీలున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ఫేమస్ అయిన టెంపుల్స్ మనము దర్శించుకోవాలి ఒక్కసారైనా. అక్కడే ఉంటే మన చూస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అక్కడ టైం స్పెండ్ చేయడము అంతాను. ఇది అఖండ జ్యోతి వెలుగుతూ ఉంది నంది దగ్గర, ఇక్కడ వెలిగించారనమాట.
ఇది జై బోలో నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శివశంకర. ఇలా ఇది ఒక నంది. ఇక్కడ మనము బయట ఓపెన్ స్పేస్లో గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. అక్కడే మనం కూర్చొని ఇక్కడ అలా ఫొటోస్ కూడా మనం కవర్ చేసుకోవచ్చు. సో ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చింది కదా? మీకు కూడా వీలైనప్పుడు దర్శించడానికి ట్రై చేయండి. కుంభకోణం నుంచి అయితే ఒక forty kilometres almost within one అవర్లోనే మనం రీచ్ అయిపోవచ్చు. సో ఇవన్నీ ఇది పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా ఇలా స్టాంప్స్, ఇలా కాయిన్స్, ఇలా థౌజండ్ ఇయర్స్ తర్వాత అప్పుడు సెలబ్రేషన్స్లో ఇలా ప్రింట్ చేశారు. So thank you, thanks for watching. Please like, share.